హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ Vicky. Welcome to my channel. Very good morning అందరికీ. ఈరోజు మనమైతే ఒక ఐటెం అయితే రెడీ చేస్తున్నాం. అంటే మన కోసం కాదు, ఇంకా బయట వాళ్ళు ఎవరి కోసం కూడా కాదు, కానీ మనం నేచర్కి అయితే ఎక్కువగా నమ్ముకుంటాం అనమాట. అందుకే ఇప్పుడు ఎలాగా మీ అందరికీ తెలిసిన సంగతే, ఇప్పుడు మార్చ్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఓకేనా, మార్చ్ 7 అనమాట. అలాగే ఇప్పుడు ఎండాకాలం కూడా చాలా వరకు చాలా స్పీడ్గా అయితే వస్తుంది ఎండాకాలం. అలాగే మనమైతే వాటర్ అవన్నీ మనకి నోరు ఉంది కాబట్టి ఎక్కడికి వెళ్ళి అంటే ఎక్కడ బయటకు వెళ్ళినప్పుడు హైవేల్లో అట్లలో షాప్ దగ్గరికి వెళ్ళేసి మనమైతే వాటర్ తీసుకుంటాం. అలాగే మన మూగజీవాలు ఉంటాయి కదా, అంటే birds అనమాట, పెట్టెలు, చిలుక పెట్టెలు ఎక్కువగా మన అపార్ట్మెంట్ సైడ్ అంటే బాల్కనీ సైడ్కి వస్తుంటాయి కాబట్టి వాటి కోసం మనం వాటర్ ఇంకా ఫుడ్ అయితే రెడీ చేస్తున్నాం. ఓకేనా ఫ్రెండ్స్. అలాగే ఇప్పుడు ఈ ప్లేట్స్ ఉన్నాయి కదా, ఈ ప్లేట్స్ కూడా చుట్టూరు ఒక 4 హోల్స్ పెట్టి హోల్స్కి ఇలాగా వైర్తోనైతే కడుతున్నాను. కట్టేగా ఇదైతే మనం కింద మన గార్డెన్ ఉంది కదా, ఆ గార్డెన్ దగ్గరికి తీసుకువెళ్ళైతే అక్కడ మనం వేలేస్తాం. ఓకేనా ఫ్రెండ్స్. అలాగే ఇప్పుడు ఈ వైరు ఎప్పుడైనా మనం తోడతో కట్టామనుకోండి, డైలీ వాటర్ వేయడము ఏదైనా చేయడము చేస్తే అది అలాగలాగలాగలా తెగిపోతుంది. అదే మన వైర్ అనుకోండి, అది బాగుంటుంది, కొన్ని రోజులైతే వస్తుంది. అలాగే చూసారు కదా, వైర్తో ఇలా కట్టేసిన తర్వాత పైన అయితే ఒక ముడేసేయాలి. పైన ఒక ముడేసి దానికి హుక్ లాగా పెట్టి, లేకపోతే ఆ వైర్స్తోనే ఆ పైన గ్రిల్కి అయితే కట్టేయచ్చు. ఓకేనా ఫ్రెండ్స్. అదైతే నేను ఇప్పుడు చూడండి, ఇదే టెక్నిక్ మీరు కూడా ఒకవేళ పెట్టడానికి ఆలోచిస్తే మీరు కూడా ఇలా పెట్టేసుకోవచ్చు. ఓకేనా. ఇదైతే నేను చాలా వరకు అంటే ఐడియా కొంచెం ఇచ్చేసి ఫస్ట్ అయితే బయట నుండే పెట్టాను, కానీ బయట నుండి అయితే జారిపోతుంది ప్లేటు, అందుకే హోల్స్ పెట్టి నేనైతే అది కట్టడం జరిగింది. ఓకేనా ఫ్రెండ్స్. అలాగే నేను ఇప్పుడు కింద గార్డెన్ దగ్గరికి వెళ్ళి అక్కడైతే మీకు మొత్తము చూపిస్తాను ఎక్కడ పెట్టాను అనేది. పదండి ఫ్రెండ్స్. ఇదే మన చిన్న గార్డెన్ అనమాట. అపార్ట్మెంట్లో మనం చిన్న గార్డెన్ అయితే మెయింటైన్ చేస్తున్నాను, నేనైతే మెయింటైన్ చేస్తున్నాను ఇక్కడ. అలాగే ఆ రెండు తెచ్చాను కదా, అదైతే ఆల్రెడీ నేను కట్టేశాను. ఇంకా దాంట్లో అంటే ఫుడ్ కూడా వేసాను, ఇంకా వాటర్ కూడా వేసాను. అవన్నీ కూడా మీకు తర్వాత తర్వాత birds వచ్చి తింటున్నాయో లేదో అనేసి అది కూడా మీకు చూపిస్తాను. ఈ మొక్క ఇప్పుడు చూసారు కదా, సోఫు మనం తింటాం కదా సోఫు, ఆ మొక్క అనమాట అది. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇదో ఇక్కడైతే నేను వేలేసాను. ఎందుకంటే ఫుడ్ది పైన పెట్టాను, ఎందుకంటే వాటర్ వేసినప్పుడు మళ్ళీ దాంట్లో పడింది అనుకోండి అది పాడైపోద్ది. ఓకేనా, చూసారు కదా. ఇప్పుడు మీకు పైకి వెళ్ళి అక్కడ నుండి కిందకి చూపిస్తాను.
ఇప్పుడు మన ఈ స్టేర్స్ అనమాట. ఈ స్టేర్స్ నుండి ఎక్కిన తర్వాత ఇక్కడ అంటే ఇంకేవిని వచ్చి అక్కడ వాటర్ పోసేయడం అవన్నీ చేయకుండా అక్కడైతే ఒక బల్ల పెట్టాను. చూసారు కదా, ఇక్కడ ఈ ఫుడ్, ఇక్కడ వాటర్. ఇంకా ఎండాకాలం కాబట్టి మీరు కూడా ఆ బర్డ్స్కి నేచర్కి కొంచెం హెల్ప్ చేస్తానంటే మీరు ఈ ఐడియా అయితే మీరు చేసుకోవచ్చు అనమాట. ఈ ఐడియా బట్టి మీరు పెట్టవచ్చు ఏదైనా. ఓకేనా ఫ్రెండ్స్, బ్లాగ్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, thank you.